Hello friends, సూపర్ స్టార్ కృష్ణ గారు నటించినటువంటి ఒక కౌబాయ్ తరహా చిత్రం 1972లో వచ్చినటువంటి మా ఊరి మొనగాళ్లు. ఇది మోసగాళ్లకు మోసగాడు, ఆ తర్వాత మొనగాడు వస్తున్నాడు జాగ్రత్త తర్వాత విడుదలైన సినిమా. డైరెక్టర్ విజయ్ గారి డైరెక్షన్లో ఇది రెండో సినిమా. కృష్ణ గారితో మొదటి సినిమా. ఇన్విజిబుల్ సిక్స్ అని ఒక హాలీవుడ్ మూవీలోని ఒక కథాంశాన్ని ప్రేరణగా తీసుకుని తీసినటువంటి సినిమా. సూర్యకిరణ్ ప్రొడక్షన్స్ మీద తీశారు. కృష్ణ గారు చాలా స్టైలిష్గా మాసీ లుక్తో కనిపిస్తారు. ఇందులో కథ ఏమిటి అంటే, మన సూపర్ స్టార్ గారు తన చెల్లెల్ని రేపు చేసినటువంటి కామాంధుణ్ణి వధించేందుకు ప్రతిజ్ఞ బట్టి అతన్ని వెతుకుతూ తిరుగుతూ ఉంటారు. ఈ క్రమంలో జగ్గారావు, ఆనంద్, ప్రభాకర్ రెడ్డి, జూనియర్ కృష్ణ అప్పుడు మన ఫ్యాన్స్ పిలుచుకునే విజయచందర్ గారు రకరకాల దొంగతనాలు, బ్యాంకు దోపిడీలతో పోలీసులు వెంటబడుతుంటే ఒక చోట కలుసుకుంటారు ఈ ఐదుగురు. ఈ ఐదుగురికి తోడైన ఆవిడే విజయలలిత గారు. తన తండ్రికి ఇచ్చిన మాట కోసం వీరితో చేతులు కలుపుతుంది. ఇట్లా ఆరుగురు అవుతారన్నమాట ఇన్విజిబుల్ సిక్స్. ప్రభాకర్ రెడ్డి గారు అయితే భలే స్టైలిష్గా ఉంటారు. దేవుడు లాంటి మనుషులు వినాయకరావు గారు రాయటమే కాదు, ఈ ఫోటోల్లో కూడా చూడండి మీరు. ఈ ఐదుగురు తర్వాత విజయలలితతో కలిసి ఒక గ్రామానికి వెళ్తారు. ఆ గ్రామం గజ దొంగ సింగన్న ముఠా చేతిలో బలైపోతూ ఉంటుంది. తమకు ఆశ్రయం ఇచ్చినటువంటి గ్రామస్తులకి అండగా నిలబడాలని ఈ ఆరుగురు ఆ బందిపోటు దొంగల ముఠాతో తలపడుతుంది. ఈ క్రమంలో తమ ముఠాలోని, అంటే తమ ఇన్విజిబుల్ సిక్స్లోని కొంతమంది కోల్పోతుంది కూడా. కృష్ణ గారు విజయలలిత గారి మధ్య ప్రేమ చిగురిస్తుంది. ఇది స్థూలంగా కథ. అప్పటి అంటే 1972లో రిలీజ్ అయినటువంటి ఒక జాతర లాంటి సినిమాల దొంతరలో కృష్ణ గారిది ఇది ఒక సినిమా. హైదరాబాద్ సాగర్లో 21 రోజులు, విజయవాడ మేనకా ఏసీలో 21 రోజులు డైరెక్ట్గా ఆడిన రన్ ఇది. తర్వాత షిఫ్టింగ్ల మీద 50 డేస్ ఖచ్చితంగా ఆడింది. సినిమా కలెక్షన్స్ విషయానికి వస్తే అప్పుడు పెట్టిన పెట్టుబడికి చాలా తక్కువ సమయంలో నిర్మించి మంచి విజయాన్ని అందుకున్నారు చిత్ర నిర్మాతలు. కృష్ణ గారి కాస్ట్యూమ్స్ కానీ, విజయలలిత తాలూకు ఫైట్స్ కానీ, అప్పటికే కృష్ణ గారితో ఆమె కొన్ని సినిమాలు కలిసి చేశారు. అలానే విడివిడిగా ఆమె సొంతంగా కూడా కొన్ని సినిమాలు సోలో హీరోయిన్గా చేసిన రౌడీ రాణి లాంటివి ఉన్నాయి. అలానే విజయ్ చందర్కి విజయలలిత మధ్య కూడా కెమిస్ట్రీ అప్పట్లో కొన్ని సినిమాల్లో బాగానే వర్కౌట్ అయింది. అయితే ఇందులో వారిద్దరు జంట మాత్రం కాదు. మొదటి సన్నివేశంలో నాకు బాగా గుర్తు, నర్సరావుపేట సత్యనారాయణ థియేటర్లో నేల క్లాసులోనో బెంచ్ క్లాసులోనో కలిసి కూర్చొని చూశాను. తెర మీదకు పొడుచుకొని వచ్చినటువంటి జీపు లాంటి ఒక వాహనంలో పోలీసులు అడ్డగిస్తే స్టీరింగ్ మీద దరువేస్తూ విజయచంద్ర గారు కనిపిస్తారు. ఆయన చూడగానే కృష్ణ గారు లానే అనుకుంటారు. ఎంతసేపు చూసినా కృష్ణ గారు లానే ఉన్నారు కానీ కృష్ణ గారు కాదే అనుకుంటూ ఉండేవాడిని. అప్పుడు సినిమా తెర బిగిన్ అయిన తర్వాత ఒక అరగంట తర్వాత కానీ కృష్ణ గారి క్యారెక్టర్ ఎంట్రీ అవ్వదు. దాంతో నాకు ఉన్న డౌట్లన్నీ తీరిపోయినాయి. సో కృష్ణ గారు ఇందులో ఉన్నారు, విజయచంద్ర గారు ఈయన అని చెప్పేసి. ఇది మా ఊరి మొనగాళ్ళకు సంబంధించినటువంటి సినిమా. ఇది యూట్యూబ్లో లేదు, ఎక్కడా లేదు. మన మిత్రుల దగ్గర ఉంటే పెట్టగలరని ఆశిస్తున్నాను. మనకు చాలామంది మిత్రులు కామెంట్ చేస్తున్నారు కానీ సినిమాలు ఉంటే పెట్టమని. మన దగ్గర ఏ సినిమా లేదు, పెట్టే శక్తి కూడా లేదు. శక్తి అంటే అవి ఉండి మన దగ్గర పెట్టే శక్తి. బహుశా ఎక్కడన్నా ఈ సినిమా ఉంది అంటే బార్గెనింగ్ కెపాసిటీ మన దగ్గర ఉంది, చెప్పగలరు ఎక్కడ ఉన్నదనేది. ఇది ఒక్కటే కాదు, ఇంకా మనకి యూట్యూబ్లో లేని ఏ సినిమా అయినా. Thanks for watching this.